రిజర్వేషన్ల పరిస్థితి ప్రస్తుతానికి రిజర్వేషన్ అనౌన్స్ చేసింది కాబట్టి గవర్నమెంట్ ఆ పరిస్థితి చూడండి ఒకసారి. అభ్యర్థే లేరంటే అక్కడ, మరి sarpanch ఎవరు? బీసీ లేని చోట బీసీ రిజర్వేషన్లు, ఎస్సీలు లేని చోట ఎస్సీలకు కేటాయింపు. ఖమ్మం జిల్లాలో మంగళితాండాలో బీసీ మహిళ కంట, ఆ ఊర్లో ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మందిలో బీసీ మహిళ ఒక్కరే, ఇంకేంది యునానిమస్. రాఘవాపురం ఎస్సీలకు అక్కడ తల్లి కొడుకులు ఇద్దరే. నల్గొండ జిల్లాలో ఏడు తండాలకు బీసీలు, ఆ తండాల్లో ఒక్కరంటే ఒక బీసీ ఓటర్ లేరంట. రాష్ట్ర వ్యాప్తంగా పలు గ్రామాల్లో విచిత్రమైన పరిస్థితి నెలకొంది. అదండి పరిస్థితి. అభ్యర్థులు లేని చోట్ల అభ్యర్థులు, కొన్ని చోట్ల అనివార్యంగా ఒక ఇంటికే పదవి. ఖమ్మం జిల్లాలో మంగళితాండా బీసీ మహిళకు ఆ ఊర్లో ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మహిళల్లో బీసీ ఒక్కళ్ళే ఉన్నారంట. ఆ ఊర్లో పంచాయతీగా నిర్వహించినా లేదా ఏకగ్రీవంగా ఎన్నుకున్నా అతడు మాత్రమే sarpanch అవుతాడు, ఎందుకంటే ఆడొక్కడే కాబట్టి ఆ ఊర్లో ఉంది. అదృష్టవంతుడు కదా, ఎలక్షన్ లేదు, ఖర్చు లేదు, శ్రమ లేదు, ప్రచారం చేయ అవసరం లేదు. అదృష్టం తలుపు బద్దలు కొట్టుకున్నటువంటి ఇదే కదా కొంతమంది అంటుంటారు కదా. మరొక అవకాశం లేదు. మరో ఊర్లో అంతే, వెయ్యి మంది దాకా ఓటర్లు ఉన్నా ప్రధాన పార్టీల మద్దతుతో నువ్వా నేనా అన్నట్లుగా గట్టి పోటీ ఉన్నా ఆ కుటుంబం నుంచి మాత్రమే ఎవరో ఒకరు sarpanch పదవి చేపట్టక తప్పదు. ఇంకో ఊర్లో గణనీయంగా జనాభా ఉన్న sarpanch పదవికి ఏకంగా అభ్యర్థి